తర్వాత హరిత గారొచ్చారు.
విలన్ పాత్ర. హరిత హరిత గారు.
హ్మ్. మెయిన్ విలన్ ఆవిడ కదా!
పా ఫాతిమా బాబు.
బాంబే మేడం. ఫాతిమా. యాహ్! ఫాతిమా గారు.
ఫాతిమా బాబు. ఆళ్ళని మర్చిపోయాను.
ఫాతిమా.
ఎందుకంటే ఆ టార్చర్ అలాగుండేది నాకు.
ఫాతిమా బాబు గారా?
ఆవిడ అమ్మో! ఆవిడ జ బ తలుచుకుంటే ఏదోలాగా ఉంటది.
<chuckles> ఓకే.
అంత టార్చర్ అండి. ఆవిడకి జాకెట్ కుట్టాలంటే ఇప్పుడు బాంబు పెట్టి నేను ఎలాగ ఎలిగిస్తానో అంత షివరింగ్ అయ్యేది.
ఓకే.
హ్మ్.
హ్మ్. సో, ఏది అంత ఈజీగా జరగలేదు మీకు ఇండస్ట్రీకొచ్చాక.
నాకు అయితే మొత్తం అన్ని టెన్షన్సే.
హ్మ్.
పుట్టుకతోటి టెన్షనే, ఇంట్లో టెన్షనే, ఇక్కడ కూడా అలాగే టెన్షన్.
ఆ టెన్షన్ అప్పటి నుంచి ఇప్పటికి అలాగే మెయింటైన్ చేస్తున్నట్టున్నారు.
అలా ఉంది. ఇప్పుడు ప్ర
వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నా. ఫ్రీగా మాత్రం లేరు మీరు.
ఇప్పుడు ఇప్పటికైతే మేడం దగ్గరికెళ్ళాను కదా! కొంచెం ప్రశాంతంగా ఉన్నాను అంతే.
<chuckles> ఓకే. సో, పర్ఫెక్ట్‌గా బ్లౌజెస్ కుట్టారు. అంతా బావుంది. చాలా సీరియల్స్‌కి వర్క్ చేశారు.
ఆ!
తర్వాత యాస్ ఎ కాస్ట్యూమర్‌గా ఇంక అట్లానే ఉండిపోయారు.
సరే. ఇంక కాస్ట్యూమర్‌గా ఇంక అక్కడే ఉండిపోయా. అక్కడ ఉండిపోయేసరికి ఇంకా కొన్ని డబ్బులు ఇట్లా చేస్తున్నారు, టైంకి రావు, అవసరం ఇదనేసి ఒకసారి ఉషా కిరణ్‌లో చిన్న ఏదో సిట్యుయేషన్ వచ్చి సీరియల్స్ అన్నీ ఆఫ్ చేసేసారు కదా!
హ్మ్.
అప్పట్లో.
హ్మ్.
ఆ టైంలో మేము బయటకొచ్చేసాం.
ఓహ్! ఆ ఇంపాక్ట్ మీ మీద కూడా పడిందా?
బయటకు మా మీద కాదు.
ఆ ఎఫెక్ట్?
ఇంక మేము వచ్చేసాం వద్దురా నాయనా అనేసి. మా మీద ఏం పడలేదు.
ఓకే. హ్మ్.
ఇంకా ఆయన దగ్గర వద్దు మనకి అనుకోని నేను బయటకొచ్చేసాను.
హుహు. ఓకే.
తర్వాత ఇంక బయటకొచ్చాక ఎవరు మన ఇది ఈ జీ తెలుగు నుంచి వేరే ఫ్రెండ్ శ్రీనివాస్ అని నర్సీపట్నం.
హ్మ్.
ఆయనకి సీరియల్ వచ్చింది. ఏది 'శ్రీరామ్ వెడ్స్ జానకి రఘురామ్' సీరియల్ పేరు.
హ్మ్. హుహు.
దాన్ని ఆయన మెయింటైన్ నేను మెయింటెనెన్స్ చేస్తాను నువ్వు చూసుకో అనేస్తే నాకు అప్పజెప్పేసాడు. అదొక టూ ఇయర్స్ చేశాను.
హ్మ్.
తర్వాత అది వదిలేసి ఇంకా చింతలెళ్ళిపోయాను. చింతలెళ్ళిపోయి షాప్ పెట్టుకున్నా. Tailoring shop.
Okay.
మన పనొచ్చి వీళ్ళ దగ్గర ఆళ్ళ దగ్గర చేయటం ఎందుకు, మనమే ఒక నలుగురు పని పెడదాం అనేసి పెట్టుకున్నా.
హ్మ్.
అలాగ ఇలా చేసి షాప్ పెట్టి ఒక వన్ ఇయర్ నడిచింది. అది లాస్ అయిపోయింది నాకు.
టైలర్ షాప్‌లో కూడా లాస్ ఉంటుందా సార్?
లాస్ అయిపోయింది. అంటే నేను వర్కర్స్ మెయిన్ నాకు యూజ్ యంత్రం వల్ల యూజ్ యంత్రం అయిపోయి చేస్తారు మొత్తం.
హుహు.
ఎన్నో పది మిషన్లు, పది మిషన్లు, పది మంది లేడీస్.
హ్మ్.
చాలా గ్రాండ్‌గా చేశాను.
హ్మ్.
వర్కౌట్ అవ్వలే. దాని మీద కూడా లాస్ అయిపోయాను.
ఓకే.
మళ్ళీ అదే స్థితికి మళ్ళీ కృష్ణానగర్ వచ్చి అక్కడ వదిలేసి. కృష్ణానగర్ వచ్చి మూవీ కార్డ్ తీసుకొని ఇంకా సినిమాలోకెళ్ళా.
హ్మ్.
ఇంక అలా నడుస్తూ, నడుస్తూ రీసెంట్‌గా నాకు అంటే పదిహేను సంవత్సరాల కిందటే నాకు మేకప్ మధు గారని నా బెస్ట్ ఫ్రెండ్ ఆయన.
హ్మ్. ఓకే.
ఆయన నాకు ఫోన్ చేసి ఇట్లా మేడంకి వస్తా ఉంటే ఆయన ఇప్పుడు నిజంగా చెప్పు చెప్పాలంటే ఆయన్ని కూడా నాకు ఆయన నాకు భిక్ష పెట్టినట్లే. ఎవరు మధు గారు.
మధు గారు. హ్మ్.
అంటే మేడంకి ఇప్పుడు ఆయనకి ఎంతోమంది ఉన్నారు ఫ్రెండ్స్ కాస్ట్యూమర్. ప్రత్యేకించి నాకే ఫోన్ చేశాడంటే అది అదృష్టమే కదా!
హ్మ్.
హ్మ్. ఆయనకి కూడా నేను రుణపడి ఉండాలి.
ఎక్కడ బొబ్బిలి, ఎక్కడ హైదరాబాదు.
ఎక్కడిది ఒకటండి సా ఒకటి మొత్తం కష్టాలే అనుభవించాం.
<chuckles> హైదరాబాద్‌లో గూడా మొత్తానికైతే మీరు బస్ స్టాప్‌లో పడుకునే మీరు ఎదురుగా మయూరి కనిపించేసరికి అక్కడికి మీ అంతట మీరే అప్రోచ్ అయ్యి ఆహ్, ఆఫ్‌కోర్స్ మీ విజయానికైతే మీరే కారణం డెఫినిట్‌గా.
హ్మ్. నేనే ఎళ్ళా. అంతేనండి.
సో, ఫైనల్‌గా బావుంది సార్. కానీ ఆహ్, విజయనగరం నుంచి వచ్చిన తర్వాత అలా బస్ స్టాపుల్లో పడుకున్న రోజుల్లో ఫుడ్ ఎలా మరి?
ఇంకెలాగంటే ఒక్కొక్కసారి ఇంకా టూ డేస్ అయిందండి తిండి కూడా లేదు.
అమ్మో!
హ్మ్. టూ డేస్ మంచినీళ్ళు తాగడం అంతే.
హ్మ్.
మనకేంటంటే ఇంకో నెక్స్ట్ ఏంటే ఎక్కువ అక్కడ హిందీ వాళ్ళే ఉండేవారు. నాకు హిందీ కూడా వచ్చేది కాదు.
హ్మ్. ఎన్ని ఇయర్స్ బ్యాక్ సార్ ఇది అప్రాక్సిమేట్‌గా?
ఇంకా నాకాడ ఇది ట్వంటీ ఇయర్స్ కిందటిదండి ఇది.
హ్మ్. ఓకే.
ట్వంటీ ఇయర్స్ కిందటది. అప్పుడు ఈ మెట్రోలు, ఈ రోడ్లు అవి ఫ్లైఓవర్స్ ఏం లేవు.
ఆ!
ఇలా ఇది ఆ లైఫ్ స్టైల్ దగ్గర ఆ ఫ్లైఓవర్ ఒకటి ఉండేది అంతే.
అవును. Life style flyover.
హ్మ్.
ఇప్పుడంతా ఆ ఏరియా అంతా ఇప్పుడు కంప్లీట్‌గా మారిపోయింది.
అబ్బో! అసల నే ఆహ్, నేనేనా ఇక్కడ బస్ స్టాప్ ఉండేది అదైతే చూసుకుంటాను నేను. పెట్రోల్ బంక్ ఉండేది. ఆ పెట్రోల్ బంక్ కూడా లేదు ఇప్పుడు కొత్తగా పెట్టారు.
అవునా? ఓకే.
హ్మ్.
హ్మ్. ఎప్పుడైనా అటువైపు వెళ్ళినప్పుడు లైఫ్‌ని ఒకసారి రిమైండ్ చేసుకుంటారా సార్?
ఆ! ఫీలింగు ఆ! నేను కంపల్సరీగా ఎందుకంటే ఆహ్, ఇక్కడికి ఎందుకంటే గతం ఎప్పుడు మర్చిపోకూడదండి.
అప్పుడు నా లైఫ్ ఇలా ఉండేది. హ్మ్.
గతం ఎప్పుడు మర్చిపోకూడదు. అది గుర్తు తెచ్చుకుంటూ మనం ఎదుటోళ్ళతో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడుకుంటే అది మనకి చాలా వేరుగా ఉంటది.
ఇప్పుడు ప్రత్యక్షంగానో, పరోక్షంగానో కాస్ట్‌లీ కార్‌లలో తిరుగుతున్నారు.
హ్మ్.
లైక్ అంటే అవి కంపెనీవి అవ్వనివ్వండి, ఇంకోటి ఇంకోటి అవ్వనివ్వండి.
ఏదేమైనా అవని నిజంగా.
ఆహ్, కాస్ట్‌లీ వాళ్ళలోనే తిరుగుతున్నారు గదా!
ఈ షూటింగ్ సీరియల్ చేస్తే ప్రొడక్షన్ వ్యాన్‌లెక్కి ఆ సౌండ్‌కి అమ్మో!
హ్మ్.
చాలా మీకు తెలుసు కదా!
యాహ్!
సీరియల్ బ బళ్ళెలాగుంటాయో.
హ్మ్. నాకు తెలుసు.
హ్మ్.
ప్రొడక్షన్ వెహికల్స్ ఎప్పుడైనా కానీ డిఫరెంట్‌గానే ఉంటాయి కదా!
దాంట్లో సెట్టు, ఆహ్, మేకప్పు, ఆహ్, ప్రొడక్షను, కాస్ట్యూము, ఎడిటర్స్ మొత్తం దీంట్లో తోసేసేవారు.
హ్మ్.
పందులు తోసినట్లు తోసేయటం ఇంకా.
హ్మ్.
హ్మ్. నిల్చోవడం లేకపోతే ఎక్కడ దొరికితే అక్కడ కూర్చోవడం అంతే.
యెస్. అలాంటి మీరు ఇప్పుడు ఏసీ కార్‌లలో అది కూడా కాస్ట్‌లీ కార్‌లలో తిరుగుతున్నారు.
హ్మ్.
కాలం చూసారా ఎంత బలమైందో? అప్పుడు అలా ఉన్న మిమ్మల్ని ఇప్పుడు ఇలా మార్చేసింది.
అంతే.
మొత్తానికి ఒక రకంగా చెప్పాలి అంటే ఇప్పుడు ప్రెజెంట్ మీరు లైఫ్ ఏదైతే జీవిస్తున్నారో అది ఎక్స్‌పెన్సివ్ లైఫే అనుకోవచ్చు కదా! కావాల్సిన ఫుడ్.
నిజంగా. నిజంగా నేను హార్ట్‌ఫుల్‌గా అంటే మేడం గారి దగ్గరికి వెళ్ళాకే నాకు ఇది చె అంతే.
ఈ రెస్పెక్ట్ అంతా దొరికిందనుకోవచ్చా? ఎలా అసలు సుమా గారితో అసలు ఎలా ఈ అనుబంధం ఎలా స్టార్ట్ అయింది?
అదేమండి సడెన్‌గా ఫోనొచ్చింది వెళ్ళిపోయాను.
హ్మ్.
ఫస్ట్‌లో మేడంకి నా పని నచ్చేది కాదు.
ఎవరు కాల్ చేసారు ఫస్ట్ మీకు? అంటే మీరు ఏం చేస్తుండేవారు మేడమ్ దగ్గరికి వెళ్ళే ముందు?
మ నేను అప్పటికి స్టిచ్చింగే చేసుకుంటున్నా.
ఆ! ఇంకా సీరియల్స్‌తో వీటితో సంబంధం లేకుండా.
అప్పట్లో అహా! ఇంకా సీరియల్స్ మొత్తం వదిలేసానింక.
హ్మ్.
నా సీరియల్ లాస్ట్ సీరియలు 'హిట్లర్ గారి పెళ్ళాం' అండి. హ్మ్.
'హిట్లర్ గారి పెళ్ళాం.'
హ్మ్.
ఓకే. హ్మ్.
నిరుపమ్ గారు దానికి ప్రొడ్యూసరు.
యెస్. యెస్. తెలుసు. హ్మ్.
అదే నా లాస్ట్ సీరియలు.
హ్మ్.
మానేశాను. ఇంక సీరియల్స్ జోలికి పోలేదు. ఇంక లేదు.
హ్మ్.
ఇద్దరమ్మాయిలు, నా కోళ్ళ బంగారం, ప్రేమ, హిట్లర్ మొత్తం నాలుగు సీరియల్ నేను ఓన్‌గా చేశాను.
ఓకే.
హ్మ్. అది ఇద్దరమ్మాయిలేమో సుహాసిని గారు ప్రొడ్యూసర్. అదే శ్రీనివాస్ రెడ్డి గారు.
హ్మ్.
హ్మ్.
అదే 'చంటిగాడు' మూవీలో హీరోయిన్ ఉంది కదా!
యెస్. యెస్. సుహాసిని గారు.
ఆవిడ, ఆవిడ. వాళ్ళు మూడు సీరియల్లు ఇంకా ఆవిడకొక ఎనిమిది సంవత్సరాలు చేశా. ఏ ఏడు సంవత్సరాలు చేశా.
హ్మ్.
పర్సనల్‌గా ఎవరికి? సుహాసిని గారికి.
ఓకే.
హ్మ్.
హ్మ్.
ఇంక అక్కడి నుంచి కూడా బయటకొచ్చి మళ్ళీ స్టిచ్ ఆ!
ఆవిడ కూడా చాలా మంచి పర్సన్. చాలా సాఫ్ట్ క్యాండిడేట్ అసలు.
మంచి ఆ! మంచి ఆవిడ. ఆ ఫ్యామిలీ కూడా మంచిదే.
హ్మ్.
చాలా మంచిది.
హ్మ్. నెల్లూరు వాళ్ళు.
హ్మ్.
హ్మ్.
రెడ్డీస్.
యాహ్! <chuckles> ఓకే. హ్మ్. సో, మీరు నెక్స్ట్ వచ్చేసేసి ఇప్పుడు మేడమ్ దగ్గరికి మీకు సుమా గారి దగ్గరికి మిమ్మల్ని పిలిచినప్పుడు ఫస్ట్ ఏమని అంటే కాస్ట్యూమర్‌గానే పిలిసారా మిమ్మల్ని?
హ్మ్. ఆ! కాస్ట్యూమర్‌గానే.
ఓకే.
పర్సనల్ కాస్ట్యూమర్ ఫస్టు వాళ్ళకి చేసేవాళ్ళు ఎవరో నేను దీన్ని అడగలేదు.
హ్మ్.
హ్మ్. సర్లే వచ్చిన అవకాశం ఎందుకు వినియోగించుకుందాం అనేసి ఓ త్రీ డే త్రీ, ఫోర్ డేస్ నచ్చలే నా పని మేడంకి. ఎందుకంటే <smacks lips> తను ఎ అప్పట్లా కాదు కదా!
హ్మ్.
తనకి ఏం కావాలో టైంకి ఏం పెట్టాలి. ఇప్పుడు డ్రెస్ పెట్టేటప్పుడు చెప్పులుండాలి, జ్యువెలరీ ఉండాలి, అన్నీ ఉండాలి. అవి నేను పెట్టేవాడిని కాదు. ఓన్లీ సి రెడీ చేసి <clears throat> హ్యాంగర్‌కేసి పెట్టేసేవాడిని.
హ్మ్.
పిన్స్ కూడా ఉండాలి. పిన్స్ అటువంటివి.
ఓకే.
ఇట్లా ఇట్లాంటివి అది తనకి తర్వాత అడిగా. హ్మ్. ఏంటంటే ఇది ఇక్కడ ఉండాలి. ఏది చేస్తే దానికి తగిన సంబంధం అక్కడ ఉండాలి అని చెప్పేస్తే ఇంకా అక్కడి నుంచి నాలుగో రోజు నుంచి ఫాలో అప్ చేసి ఇంకా అక్కడి నుంచి <clears throat> first relay ఏంటంటే అది.
హ్మ్.
ఇదే నిద్రపోయే రిలే.
ఓకే. ఏది మీరు పడుకుంటే హ్యాపీ బర్త్‌డే టు You అది మీరు జాయిన్ అయిన తర్వాత ఎన్ని రోజులకి?
అది. అది నిద్రపోయి అది ట్వంటీ డేస్‌కి.
ట్వంటీ డేస్‌కి. ఓకే.
ఆ! అది ఏంటంటే ఆ రోజు నాలుగు నాలుగయింది మేము ఫుడ్ తినేసరికి.
ఫస్ట్ మీ
<smacks lips> ఇంకా బాగా కోమా అయిపోయాం.
హ్మ్. అవునా?
ఫుల్ అసల. అంటే నా ప మేడం తినేది త్రీ ఓ క్లాక్ తిన్నారు.
హ్మ్.
మేము మేడం రెడీ చేసుకున్నాక ఎంత నాలుగు గంటలు తిన్నాం.
హ్మ్.
ఇంక తినేసి కొంచెం రిలాక్స్ అవుదాం ఇలా పడుకుంది అంతే. ఇంక కోమా ఆవిడొచ్చి ఇంకా ఏమైతుందో నాకే
<chuckles> మీ ఫస్ట్ రీలే హ్యాపీ బర్త్‌డే రీల్ చేసారు. ఆ రీల్‌తో మీ బర్త్‌డే నిజంగానే ఫేమస్ అయింది.
నిజంగా.
<chuckles> ఆహ్, బర్త్ అనేది మేబీ అలా స్టార్ట్ అయిందేమోనండి.
నిజంగా అది.
లైఫ్‌లో ఒక మలుపనేది సుమా గారు అలా చేసినట్టున్నారు మీది.
అలాగా నాకు అనిపించింది. అబ్బా! మేడం మేడమే చెప్తుంటారు.
<chuckles>
మా రమేష్ గారికి అబ్బో! ఫార్టీ నైన్ మిలియన్స్‌కెళ్ళిపోయారు మా రమేష్ గారు.
హ్మ్.
ఫార్టీ నైన్ మిలియన్స్‌కెళ్ళిందంట ఓన్లీ హ్యాపీ బర్త్‌డే.
అవునా? ఓకే. కానీ సార్ ఇప్పుడు మీరు జనరల్‌గా మేడమ్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఫస్ట్ ఫోర్ డేస్ ఆవిడకి మీ వర్క్ నచ్చలేదని చెప్పారు కదా! ఆహ్, మేడమ్ చెప్పారా డైరెక్ట్‌గానే రమేష్ గారు ఇలా కాదు అని ఏమన్నా సాఫ్ట్‌గా చెప్పారా? లేకపోతే కొంచెం సీరియస్
అలాగే నాతోటి ఏం చెప్పలేదు. ఇప్పుడు మేకప్ మధు గారు చ నన్ను చేర్పించారు కదా!
ఆ! ఆ!
ఆయనతో మామూలుగా ఆయన చెప్పాడు. రమేష్ ఏంటి ఏంటి నాకు ఒక్కసారి ఎట్లా ఏంటనేది నాకు చెప్తే దాన్ని బట్టి నేను చూసుకుంటాను.
హ్మ్.
నువ్వు ఏం చేస్తున్నావో దాని కాస్ట్యూము, ఆ చెప్పులు, ఆహ్, దాని తాలూకు జ్యువెలరీ, పిన్స్ ఇవన్నీ ఎక్కడ చేంజ్ చేసుకుంటారో అక్కడ నువ్వు పెట్టేటట్టు fitting main.
హ్మ్. హ్మ్.
Main fitting. Fitting కూడా ఫస్ట్‌లో ఇవ్వలేదు నేను. <smacks lips> అంటే మే నాకేంటంటే కొంతమంది లేడీస్‌కి మెజర్‌మెంట్ చేస్తే కొంచెం వాళ్ళకి ఎంత గిల్టీ ఫీల్ అవుతుంటారు.
హ్మ్.
అది కూడా నాకు నచ్చదనమాట. ఫ్రీగా ఉండిపోవాలి.
హ్మ్.
మేడం అలా కాదు. ఇస్తారు.
ఆహ్, ఇచ్చిన వెంటనే వెంటనే ఏదో టెన్షన్‌కి మర్చిపోయా.
హ్మ్.
ఫిట్టింగ్ అవ్వలే.
హ్మ్.
లూజ్ వచ్చేసింది.
అయ్యో!
మళ్ళీ అబ్బా! ఏంటి ఇలాగవుతుంది? అంతే ఫోర్ ఆ ఫోర్ డేస్ నుంచి ఆ నాలుగో రోజు నుంచి ఇంకా మేడం చేస్తాను కాబట్టి మేడంకే మనం వేరే టెన్షన్‌లు ఎందుకు మనకనేసి తీసేసా.
హ్మ్.
అంతే. ఇంక అక్కడ ఇక్కడ మేడం పని చేసేటప్పుడు రెండోది ఎందుకు మనం ఆలోచించాలి?
ఫోకస్ అంతా ఇక్కడే చేయాలి అని చెప్పేసి.
ఇప్పుడు తను ఇప్పుడు ఆవిడ హ్యాపీగా ఉంటే కదా! మాకు కూడా హ్యాపీగా ఉంటది.
హ్మ్.
పని ఇప్పుడు వర్క్ వర్క్ పర్సనల్ పెట్టుకునేటప్పుడు తను సఫర్ అయ్యి మనం మాకు ఇబ్బందిగా ఉంటది కదా!
హ్మ్.
దేనికి పెట్టుకున్న పర్సనల్‌గా మమ్మల్ని బాగా చూసుకుంటేనే కదా!
యెస్.
అది నేను ఆలోచించుకొని ఇంక మేడంకి.